ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా కేక్ చేశానని చెప్పేసి. కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఎంత స్పాంజీగా వచ్చిందో చూస్తున్నారా? చాలా అంటే చాలా స్పాంజీగా వచ్చింది. ఇంకా కేక్ అయితే బాగానే అయిపోయింది, కానీ ఇంకా విప్పింగ్ క్రీమ్ అయితే నాకైతే క్రీమ్ అయితే దొరకటం లేదు. రీసెంట్గా ఒక 2 టైమ్స్ అయితే నేను పౌడర్తోనే క్రీమ్ అయితే చేస్తున్నాను అనమాట. పౌడర్తో అయితే చాలా ఈజీగా క్రీమ్ అయితే చేసేసుకోవచ్చండి. అసలు నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు చాలా భయపడైతే పౌడర్ అయితే తీసుకున్నాను, కానీ నాకు ఫస్ట్ టైం తీసుకున్నాక అనిపించింది చాలా బెస్ట్ అని చెప్పేసి. అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ అయితే విప్పింగ్ క్రీమే తీసుకునేదాన్ని, కానీ ఇప్పుడు పౌడర్ తీసుకొని పౌడర్ని అయితే క్రీమ్ అయితే చేస్తున్నాను. ఒక 50 గ్రామ్స్ పౌడర్కి ఒక 100 ml అయితే వాటర్ అయితే వేయాలన్నమాట. అది కూడా కూల్ వాటర్ అనేది వేయాలి. వేసేసిన తర్వాత వెంటనే ఒక 15 మినిట్స్ బ్లెండ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 15 మినిట్స్ తర్వాత ఇంకా కేక్ అయితే ఇంకోసారి అయితే బ్లెండ్ చేసుకొని ఇంకా మనం కేక్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా కేక్ అయితే ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ న్యూ ఇయర్కి అయితే ఇంట్లో అయితే కేక్ అయితే చేసుకోండి. ఇంకా అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
అందరూ సెలబ్రేషన్స్ చాలా సేఫ్గా చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇయర్కి ఇదే లాస్ట్ కదా.